ఫ్రీగా అమలు చేయాలి. నాడు ఉచితమని నేడు ఫీజులు వసూలు చేయడం దుర్మార్గం. వాస్తవానికి LRS ను గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమలులోకి తెచ్చింది. LRS ద్వారా హక్కు పత్రాలు పొందాలంటూ చెప్పడం జరిగింది. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ LRS కు డబ్బులు ఎటువంటి డబ్బులు పే చేయొద్దు, మేము ఫ్రీగా ఇస్తామంటూ అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇదే revanth reddy, ఇదే భట్టి విక్రమార్క వీళ్ళంతా. కానీ ఇప్పుడు మళ్ళీ తిరిగి ఫీజులు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మాజీ మంత్రి harish rao దుయ్యబెడతా ఉన్నారు. ప్రజల వద్ద డబ్బులను గుంజడానికి ప్రభుత్వం ఈ విధంగా ముందుకు వెళ్ళడం, ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేయాలని చూస్తే ఆ రోజు ఫ్రీగా ఇస్తామంటూ ప్రజల్ని ఎవరిని కట్టొద్దంటూ కట్టనీయకుండా చేసినటువంటి ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చి దుర్మార్గంగా డబ్బులు వసూలు చేస్తూ LRS పేరుతో పైసలు గుంజుతా ఉంది. ఫ్రీగా చేయాలి LRS అని డిమాండ్ చేస్తా ఉన్నారు. నాడు ఉచితమని నేడు ఫీజులు వసూలు దుర్మార్గం, టార్గెట్ పెట్టి ప్రజలను వేధించడం దారుణం. సీఎం revanth reddyకి harish rao బహిరంగ లేఖ. రాష్ట్ర ప్రజలకు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీ ప్రకారం LRS భూముల క్రమబద్ధీకరణ పథకాన్ని ఉచితంగా అమలు చేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే harish rao demand చేశారు. ఈ మేరకు ఇవాళ సీఎం revanth reddyకి బహిరంగ లేఖ రాశారు. ఓవైపు రుణమాఫీ కాక రైతు బంధు రాక రైతన్నలు ఆవేదన చెందుతున్నారని, మరోవైపు విష జ్వరాలు సామాన్య ప్రజలను ఆసుపత్రుల పాలు చేస్తూ ఖర్చులు భరించలేక అల్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలకు భరోసా ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వం LRS ఫీజులు వసూలు చేయాలని అధికారులను ఒత్తిడి చేస్తుందని ఆరోపించారు. ఫీజులు చెల్లించకుంటే లేఅవుట్లు రద్దు చేస్తామంటూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం సబబు కాదన్నారు. డిమాండ్ నోటీస్ ఇస్తూ టార్గెట్లు పెట్టి మరీ మొత్తం పదిహేను వేల కోట్లు వసూలు చేయాలని ఆదేశాలు ఇవ్వటం అంటే ప్రజల రక్తమాంసాలను పీల్చ పీల్చడమేనని పేర్కొన్నారు. ప్రభుత్వం దుర్మార్గ వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు చెప్పారు. LRS రద్దు చేయాలని గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి హైకోర్టుకు వెళ్లారని గుర్తు చేశారు. ఎన్నికల్లో గెలిచేందుకు ప్రజలను మభ్యపెట్టిన కాంగ్రెస్ అధికారంలోకి రాకనే LRS ఫీజులు వసూలు చేయాలని నిర్ణయించడం రెండు నాలుకల ధోరణికి అద్దం పడుతుందని విమర్శించారు. ప్రజలెవరూ LRS ఫీజు చెల్లించవద్దని పిలుపునిచ్చారు. ప్రభుత్వం మెడలు వంచి ఉచితంగా అమలు చేయించే బాధ్యత బీఆర్ఎస్ అదేనంటూ కూడా harish rao హామీ ఇచ్చినటువంటి పరిస్థితి. గతంలో వాస్తవానికి బీఆర్ఎస్ ప్రభుత్వము LRS ఉండాలి, భూముల యొక్క క్రమబద్ధీకరణ, ఎటువంటి అనుమతులు లేకుండా వెంచర్లను వేసి ప్లాట్లుగా చేసినటువంటి వారందరికీ కూడా LRS చెల్లించి క్రమబద్ధీకరణ చేసుకోవాలని ఆ రోజు వెయ్యి రూపాయల మినిమం ఫీజును కట్టించుకోవాలని బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు కాంగ్రెస్ అధికార ప్రతిపక్ష పార్టీలో హోదాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ LRS పైసా కూడా చెల్లించొద్దు, ఫ్రీగా ఇస్తాం మేమంటూ గత ఎన్నికల్లో చెప్పారు. ఆనాడు కూడా చెప్పడంతో LRS ను వాయిదా వేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అదే LRS పేరుతో డబ్బులు గుంజడానికి క్రమబద్ధీకరణ పేరుతో ప్రజలపై భారాన్ని మోపుతుంది. ఇది కరెక్ట్ అయినటువంటి విధానం కాదు. ఎవరు కూడా LRS కట్టకూడదు, వాటిని ఫ్రీగా ఇప్పించే బాధ్యత బీఆర్ఎస్ అంటూ ఎమ్మెల్యే harish rao చెప్తున్నటువంటి ప్రస్తుతమైనటువంటి వార్త మనం చూస్తాం. ఇంకా స్పీకర్.